నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. మహాలయం పితృదేవత ప్రియం అంటారు. 8వ తారీఖు నుంచి 21 అంటే మహాలయ అమావాస్య వరకు కూడా పితృపక్షంగా చెప్తారండి. అలాగే ఆ తర్వాత వచ్చే పాడ్యమి కూడా పితృపక్షాలకి సంబంధించిన కార్యక్రమం ఆ రోజు కూడా చేయొచ్చు అంటారు. ఇందులో భాగంగా పితృదేవతల అనుగ్రహం కొరకు, వారి దీవెనల కొరకు మనం కొన్ని కార్యాలు, కార్యక్రమాలు ఈ పక్షం రోజులు చేస్తే ఖచ్చితంగా వారి వారి కుటుంబాలు చల్లగా ఉంటాయని చెప్తారండి. అయితే ఎటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది? అభిషేకాల, తర్పణాల, హోమమా, గోసేవ, ఇవన్నీ సందేహమే కదా. అందులోనూ ఒక ప్రశస్తమైన స్థలంలో ఇవి జరిగితే మనందరం అందులో పాల్గొంటే ఎంత బాగుంటుందో కదా. అలాంటి కార్యక్రమాలు ప్రత్యేకంగా గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో చేస్తున్నారండి. భద్రాచలంలో రామాలయానికి 100 మీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం నేను ఆశ్రమంలోనే ఉన్నాను. చాలా మందికి తెలుసు, పెద్దగా పరిచయం అవసరం లేదు. కానీ మహాలయంలో అసలు ఇక్కడ ఏమేం కార్యక్రమాలు చేస్తారనేది ఒక ప్రశ్న. ఎవరెవరు పాల్గొనవచ్చు, ఎలా చేయించుకోవాలి, జరిగే కార్యక్రమాల ద్వారా మాకు పితృదేవతల అనుగ్రహం ఎలా కలుగుతుందనేది చాలా మంది సందేహం. అవి నివృత్తి చేద్దామని చెప్పి నేను భద్రాచలం వచ్చాను. నా ముందున్నారు ఆశ్రమ నిర్వాహకులు, నృసింహ ఉపాసకులు డాక్టర్ KRISHNA CHAITANYA స్వామి గురువు గారు. వారితో మాట్లాడి ఈ పక్షం రోజులు జరిగేటువంటి కార్యక్రమ వివరాలు, మనం ఎలా అందులో నమోదు కావాలి, ఎవరెవరికి మనం ఈ పితృదేవతలు ఈ కార్యక్రమాలు చేయాలో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
మహాలయం పితృదేవత ప్రియం అంటారు, మరి ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు వివరించండి.
పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రం, దక్షిణ అయోధ్యగా ఉన్నటువంటి ఈ క్షేత్రంలో శ్రీనృసింహ సేవావాహిని అనేటువంటి సంస్థ ద్వారా గత 8 సంవత్సరాల నుంచి కూడా పితృదేవత ప్రీతికరంగా మహాలయ పక్షాల్లో తర్పణము, శ్రాద్ధ కార్యక్రమం, మహానారాయణ రుద్రహోమాన్ని, అదేవిధంగా శ్రీమద్భాగవత పారాయణాన్ని, అన్నప్రసాద వితరణ, ఇవన్నీ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నాము. మీరు గత సంవత్సరం చూసుకుంటే కూడా చాలా వైభవంగా, చాలా భక్తి శ్రద్ధలతోటి కొన్ని వందలాది మందికి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్ని మనం గోదావరి నదీ తీరంలో చేసి ఉన్నాం.
అవును,
ఈ సంవత్సరం కూడా అంతే అత్యద్భుతంగా ఈ యొక్క తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలకి పాడ్యమి నుంచి మళ్ళీ పాడ్యమి దాకా, అంటే మహాలయ అమావాస్య తర్వాత వచ్చేటువంటి మరుసటి రోజు పాడ్యమి దాకా కూడా మన యొక్క తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలని మనం నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. అది
ఎందుకంటే తెలుసండి చాలా మందికి, గత సంవత్సరం నేను ఉన్నాను కదా సాక్ష్యంగా, అసలు ఎంత చక్కగా జరిగిందో. అప్పుడు కూడా అంతే, పాడ్యం రోజు నుంచి చూసుకుంటే వాళ్ళ వాళ్ళ తిథులు బట్టి చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. 15 రోజులకి కార్యక్రమం జరిపించండి అన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది సందేహం ఏంటంటే మేమందరం ఆడపిల్లలమేనండి ఎలాగా అంటే, మీరు ఒక మాట అన్నారు, మీరు ఆడపిల్లలు అయితే ఏముందమ్మా, పెద్ద కొడుకుగా నేనే భావించి నేనే ఆ కార్యక్రమం చేస్తాను.
అవునమ్మా,
మీ ద్వారా చాలా మంది అలా చేయించుకుని లబ్ధి పొందిన వాళ్ళు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
అవునమ్మా.
అయితే మరి ఇక్కడ విశేషంగా ఇంకేమేం చేస్తారండి తర్పణాలు ఇవి కాకుండా?
అంటే మనం శాస్త్రం ఏం చెప్తుంది అంటే మహానారాయణ రుద్రహోమాన్ని మన ఆశ్రమంలో ప్రతి సంవత్సరం కూడా గోదావరి నదీ తీరంలో ఈ యొక్క మహానారాయణ హోమాన్ని, రుద్రహోమాన్ని నిర్వహించేవాటి వారు.
ఓ
అయితే ఈ సంవత్సరం చాలా ప్రత్యేకంగా ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి స్వామి భగవంతుడు సాక్షాత్తుగా కల్పవృక్ష నరసింహస్వామి వారు సాలగ్రామం. ఈ కల్పవృక్ష నరసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలోనే ప్రాతకాలంలో అత్యంత విశేషంగా చతుశ్చక్ర జనార్దనము అనేటువంటి సాలగ్రామాలు ఉన్నాయమ్మ ఇక్కడ. అదేవిధంగా కల్పవృక్ష నరసింహస్వామి వారి సాలగ్రామానికి, వాసుదేవ సాలగ్రామానికి, శింశుమారము అనేటువంటి సాలగ్రామానికి ప్రత్యేకంగా MAHALAYA PAKSHALU 15 రోజులు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి అభిషేకం జరుగుతుంది.
ఆహా.
అంటే ఈ సాలగ్రామాలకు అభిషేకం చేయడం ద్వారా ఏం ఉపయోగము అంటే, చతుశ్చక్ర జనార్దనం అనేటువంటి సాలగ్రామాలు 11 సాలగ్రామాలు ఎక్కడ ఉంటాయో ఆ సాలగ్రామాలకు తిరుమంజనం జరిగేటువంటి తీర్థం తీసుకుంటాము. 11 సాలగ్రామాలు ఎక్కడ ఉంటాయో అది గయతో సమానం అని చెప్తారమ్మ.
అబ్బా, ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి మన దగ్గర?
ఇక్కడ ఆశ్రమంలో 2 సాలగ్రామాలు ఉన్నాయి.
ఓ
ఈ 2 సాలగ్రామాలకు ప్రత్యేకంగా ఆ 15 రోజులు కూడా తిరుమంజనం జరుగుతుంది.
అభిషేకం.
నవకలశాలతోటి ప్రత్యేకంగా తిరుమంజనం జరుగుతుంది. ఆ తీర్థాన్ని తీసుకుంటే కూడా పితృదోషాలు అనేటువంటి తొలగుతాయని చెప్తారమ్మ. అంటే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు MAHALAYA PAKSHALU 15 రోజులు కూడా ఈ యొక్క అభిషేక తీర్థాన్ని కూడా వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. చాలా విశేషం ఆ యొక్క సాలగ్రామ అభిషేకం. ఉదయం 8 గంటలకే ప్రారంభమవుతుంది. మనం అభిషేకం దర్శనం చేసుకొని తర్వాత కార్యక్రమంలో కూడా మనం పాల్గొనడానికి అవకాశం ఉంది. అంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా ప్రతి ఒక్క భక్తుడికి పితృదోషాలు ఉన్నాయి మాకు, అంటే గతించినటువంటి మా పెద్దలందరూ కూడా తృప్తి చెందట్లేదు, ఉత్తమ గతులు లేవు అనుకునేటువంటి వాళ్ళకి ఎవరైనా తప్పకుండా ఈ యొక్క అభిషేకంలో పాల్గొనడం అనేటువంటిది అత్యంత విశేషం అమ్మ. అంటే ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని ప్రత్యక్షంగా చూడొచ్చు, దర్శనం చేసుకోవడానికి అవకాశాన్ని కూడా మనం కల్పించేటువంటి విధంగా ఏర్పాటు చేస్తున్నాం. ఆ విధమైనటువంటి ఏర్పాటు చేస్తున్నాం అమ్మ.
చేస్తారు. ఎన్ని గంటలకు అభిషేకం జరుగుతుందండి?
ఉదయం 8 గంటలకు ప్రారంభం. ఫస్ట్ ఏమో గోపూజతో ప్రారంభం అవుతుందమ్మా. ప్రతిరోజు కూడా సాధారణంగా కూడా ప్రతిరోజు గోపూజ, తదనంతరం స్వామివారికి అభిషేకం. ఈ MAHALAYA PAKSHALU 15 రోజులు కూడా ఫస్ట్ గోపూజ, 8 గంటల నుంచి కూడా ఈ యొక్క సాలగ్రామ అభిషేకం అనేటువంటిది కొనసాగుతుందమ్మా. అదేవిధంగా ముందు అభిషేకం, ఆ అభిషేక తీర్థాన్ని భక్తులందరికీ ఇవ్వడం అయిన తర్వాత ఇక్కడ విశేషమైనటువంటి కలశారాధన అనేటువంటిది చేసి మహానారాయణ హోమాన్ని, రుద్రహోమాన్ని, అంటే పితృయజ్ఞంగా 15 రోజులు కూడా పితృయజ్ఞాన్ని మనం చేస్తున్నాము.
ముందు అభిషేకం ఉంటుంది.
ఈ పితృయజ్ఞం అనేటువంటి దాంట్లో ప్రతి భక్తుడు కూడా ప్రత్యక్షంగా పాల్గొని వాళ్ళ గతించినటువంటి వాళ్ళ పితృదేవతల యొక్క ఏవైతే ఉత్తమగతులు లేవు అనేటువంటి దాంతో బాధపడుతున్నామో తద్వారా మనకు వచ్చేటువంటి పితృదోషాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనం ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా, మానసికంగా, వివాహ ప్రాప్తిలో, సంతానంలో, అంటే జీవితం యొక్క ఎదుగుదల లేకపోవడం, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఎవరైనా సరే మేము కూడా ఈ పితృయజ్ఞంలో పాల్గొనాలనుకునేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యక్షంగా పాల్గొనడానికి అవకాశం ఉంటుందమ్మా. అంటే ఆశ్రమంలోనే గోసన్నిధులు, అంటే ఇక్కడ సాధారణంగా నారాయణ హోమం చేస్తేనే పితృదోషం పోతుందండి. సాధారణ పితృదోషాలు ఏవైతే ఉంటాయో రుద్రహోమం, నారాయణ హోమం చేస్తే పోతాయి అని చెప్తారు పెద్దలు. అలాంటిది గోవు నివసించేటువంటి ప్రాంతంలో చేసేటువంటి చిన్న పూజ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం, వేదం అన్నీ చెప్తుంది. అలాంటి గోసన్నిధిలోనే మహానారాయణ హోమాన్ని, మహారుద్ర హోమాన్ని ప్రత్యేకంగా
ఓ
నువ్వులతోటి మనం వివిధ వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలతోటి విశేషంగా ఈ 15 రోజులు కూడా పితృయజ్ఞాన్ని మనం నిర్వహిస్తున్నాము.
మరి ఎలా అండి వీటిలో పాల్గొనాలంటే ఎలా?
అంటే శ్రీనృసింహ సేవావాహినికి సంబంధించినటువంటి నెంబర్ని సంప్రదిస్తే ఎవరెవరైతే పాల్గొనాలనుకుంటారో ప్రతిరోజు కూడా జరుగుతుంది.
ఆహా,
మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు వచ్చి చేసుకోవచ్చు.
15 రోజులు
లేదా 15 రోజుల్లో మీ పెద్దలకు సంబంధించినటువంటి తిథి నాడు వచ్చి మేము చేయించుకోవాలనుకుంటే ఆనాడు వచ్చి చేయించుకోవచ్చు. ఈ 15 రోజులు కూడా రోజు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు రోజు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందమ్మా.
అంటే స్వయంగా రావచ్చు.
స్వయంగా వచ్చి హ్యాపీగా ఇక్కడ కూర్చొని ప్రత్యక్షంగా ఆ హోమాన్ని దర్శనం చేసుకోవచ్చు. హోమం ప్రసాదం తీసుకొని వెళ్ళడానికి అవకాశం ఉంటుందమ్మా. స్వయంగా వస్తే స్వామివారి అభిషేక తీర్థం తీసుకోవడానికి ఉంటుంది, నారాయణ రుద్రహోమాల్లో పాల్గొనడానికి ఉంటుంది.
ఇప్పుడు కదా.
పితృయజ్ఞం అనేటువంటిది చాలా గొప్పది. అంటే పితృకార్యమే గొప్పది. పితృకార్యంతో పితృయజ్ఞం అనేటువంటిది మనం ఎప్పుడైతే చేస్తామో ఖచ్చితంగా మనకున్నటువంటి పితృదోషాలన్నీ కూడా పటాపంచలు అవుతాయి. అంటే గోవు సన్నిధిలో చేస్తున్నాం కాబట్టి దాని యొక్క ప్రభావం అనేటువంటిది అధికంగా ఎక్కువగా ఉంటుందమ్మా ఖచ్చితంగా.
అదొకటి. అంటే ఎవరెవరు పాల్గొనొచ్చండి, ఎవరు చేయించవచ్చు అసలు?
అంటే ప్రతి ఒక్కరు కూడా, అంటే మనకు పితృదోషం ఉంది అని అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. అలా కాదు మా కుటుంబంలో ఏదైనా అశాంతిగా ఉంది, ఏదైనా మేము పనులు చేస్తున్నా కూడా అది ముందుకు వెళ్ళట్లేదు అనుకునేటువంటి వాళ్ళు, అంటే తరచూ యాక్సిడెంట్స్ అవుతున్నాయి మామూలుగా, లేదా మన ఇంట్లో దుర్మరణాలు చెందారు, యాక్సిడెంట్లలో చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, లేకపోతే వివిధ రకాలైనటువంటి వ్యాధుల ప్రభావంతో మరణించినటువంటి వాళ్ళు, కరోనా విపత్కర పరిస్థితుల్లో మరణించిన వీళ్ళు ఎవరైనా కూడా ఈ హోమాల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందమ్మా. అలా కాదు ఎవరైనా చేసుకోవడానికి, అంటే నార్మల్గా మా కుటుంబం బాగుండాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఈ యొక్క పితృయజ్ఞంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందమ్మా.
కొంతమందికి తిథులు ఏ రోజు మరణించారనేది తెలియదండి. ఇప్పుడు తండ్రి గారు తాతగారి వరకు తెలియచ్చు, ఆ ముందు వాళ్ళు తెలియదండి. వాళ్ళకు కూడా కార్యక్రమం చేద్దామని అనుకుంటే గనక మరి అలాంటి వాళ్ళు ఏ రోజున చేసుకుంటే మంచిది హోమం?
అంటే ఇక్కడ అందుకనేనమ్మా ఒకటి పాడ్యమి నుంచి పాడ్యమి దాకా ఎప్పుడైనా రావచ్చు ఒకటి ఫస్ట్.
రైట్.
ఇందులో విశేషమైనటువంటి రోజులు కొన్ని ఉన్నాయమ్మా. సాధారణంగా పాడ్యమి నుంచి మధ్యలో పంచమి మహాభరణి ఉంది, ఆ రోజు విశేషం, అత్యంత విశేషమైనటువంటిది మహాభరణి.
అదో రోజు.
మధ్యలో ఏకాదశి రోజు సంక్రమణం ఉంది, కన్యా సంక్రమణం, అది విశేషం. మధ్యాష్టమి ఉంది, మధ్యాష్టమి చాలా విశేషమైనది.
ఓ,
వ్యతిపాతం ఉంది, అది చాలా విశేషమైనటువంటిది.
అన్నీ విశేషం.
అదేవిధంగా మఖా నక్షత్రం, పితృదేవతలకు సంబంధించినటువంటి త్రయోదశి మఖా నక్షత్రం, అది చాలా విశేషమైనటువంటిది. వీరమరణం పొందినటువంటి వాళ్ళు, మనం వీరమరణం పొందినటువంటి వాళ్ళకు కూడా మనం చేస్తున్నాము.
ఓ,
గత సంవత్సరం కూడా ఎవరైతే మన భారత జవాన్లు చనిపోయారో వీళ్ళందరూ వీరమరణం ఎవరైతే పొందారో వీళ్ళందరి కోసం కూడా మనం తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేసాం. అదేవిధంగా రైతులు ఎవరైతే ఆత్మహత్యలు చేసుకొని ఉన్నారో వాళ్ళ కోసం చేసాం.
వాళ్ళకి
ఈ యొక్క ఉద్యమ సమయాల్లో చనిపోయినటువంటి ఎంతోమందికి కూడా మనం తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించామమ్మా గత సంవత్సరం. అంటే ఈ చతుర్దశి అమావాస్య వరకు మనం ఏ రోజైనా పాల్గొనడానికి అవకాశం ఉంటుందమ్మా ఖచ్చితంగా.
ఉందంటారు.
పాడ్యమి రోజు కేవలం ప్రాయశ్చిత్తం కోసం చేసేటువంటిది కాబట్టి పాడ్యమితో సంబంధం లేదు.
అదే
మొత్తంగా ఆ రోజున ఇవి విశేషంగా జరగబోతుంది. మిగతా కార్యక్రమాలతో పాటుగా ఇవి కూడా జరిపిస్తున్నారు.
అవును. మిగతా కార్యక్రమాలన్నీ కూడా అంటే ప్రాతకాలంలో గోపూజతో ప్రారంభమయ్యి అభిషేకము, తర్వాత ఏమో నారాయణ రుద్రహోమాలు, తర్వాత తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు, మధ్యాహ్నం అన్నప్రసాదం, సాయంత్రం ఏమో వేద పారాయణం, శ్రీమద్ భాగవత పారాయణం అనేటువంటిది జరుగుతుందమ్మా. ఇవి మధ్యాహ్నానికి పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ స్వామివారి అన్నప్రసాదం తీసుకొని వాళ్ళు యథావిధిగా వాళ్ళ వాళ్ళ పనులకు వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదు.
చిన్న సందేహం అండి, దూర ప్రాంతాల్లో ఉన్నారు వాళ్ళు, రాలేరు ఇక్కడికి, వాళ్ళు ఇలా పేరు గోత్రం చెప్తే సరిపోతుందా ఎలా?
అమ్మా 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 అవునమ్మా. అంటే మనం చేసేటువంటి ఉద్దేశమే ఎవరైతే చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ పెద్ద కొడుకుగా ఉండి చేయాలనేటువంటిదే మొట్టమొదటి సంకల్పం. అంటే ప్రతి ఇంట్లో పితృకార్యం జరగాలి, ప్రతి కుటుంబంలో పితృదోషాలు ఉండకూడదు. ఇది మాకున్నటువంటి ఏకైక సంకల్పం. ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా కూడా, ఆంధ్ర, తెలంగాణ, బయట దేశాలు ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మా పేరు పైన గతించినటువంటి పితృదేవతల దోషం ఏది ఉండకోకుండా ఉండడం కోసం వాళ్ళ పేర్లు నమోదు చేసుకుంటే చాలు, ఖచ్చితంగా జరుగుతుంది.
15 రోజు
హోమాన్ని ప్రత్యక్షంగా లైవ్ ప్రతిరోజు కూడా చూడొచ్చమ్మా, లైవ్ చూడొచ్చమ్మా.
లైవ్ చూడొచ్చు మీ ఇన్స్టా అలాగే ఛానల్ యూట్యూబ్ ద్వారా.
శ్రీనృసింహ సేవావాహినికి సంబంధించినటువంటి Facebook కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఏ రోజుకి ఆ రోజు దాన్ని వీడియో చూడొచ్చు. కల్పవృక్ష నరసింహస్వామి వారి సాలగ్రామ ఆశ్రమానికి సంబంధించినటువంటి యూట్యూబ్లో మాత్రం రోజు లైవ్ చూడొచ్చు దీన్ని.
ఒక సందేహం అండి, ఎవరైతే ఇలా రుసుము కడతారో డబ్బులు, ఆ 15 రోజుల పాటు వాళ్ళు ఏమైనా నియమాలు పాటించాలా?
అంటే సాధారణంగా పితృకార్యం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ప్రాతకాలంలో స్నానం, వాళ్ళు ఉండేటువంటి నియమ నిబంధనల ప్రకారంగా ఉండి వాళ్ళు చేసుకుంటే చాలా మంచిదమ్మా. అంటే ఏ రోజు మనం పితృకార్యం చేస్తున్నామో ఆ రోజైతే మన ఇంట్లో దీపారాధన, పెద్దలకు సంబంధించినటువంటి ఫోటో ఏర్పాటు చేసుకొని ప్రత్యేకంగా వారికి సంబంధించినటువంటి ఏదైనా పదార్థాలు వండి వారికి పెట్టడం, ఇలాంటివి చేయడం అనేటువంటిది మంచిది. 15 రోజులు కూడా వాళ్ళ నియమంగా ఉండడం అంటే చాలామంది అది వాళ్ళకు ఉన్నటువంటి పనుల్లో వాళ్ళు చేసుకోలేకపోవచ్చు అమ్మ. ఆ రోజు ఏదైతే తిథి ప్రత్యేకంగా ఉంటుందో ఆ రోజు మాత్రం ఖచ్చితంగా నియమంగా ఉంటే చాలా మంచిది.
ఉంటే ఇంకా మంచిదని అంటారు.
అవునమ్మా,
మొత్తంగా అభిషేకం అలాగే యజ్ఞం వీటి గురించి.
అవునమ్మా, అవునమ్మా.
ధన్యవాదాలు గురుగారు. విన్నారు కదండి, పక్షం రోజుల పాటు అంటే మహాలయ పక్షం ఏదైతే ఉందో పితృదేవతల ప్రీత్యర్థం చేసేటువంటి కార్యక్రమాల గురించి విన్నారు కదా. ముందుగా అభిషేకంతో ప్రారంభిస్తే, అంటే ఈ సాలగ్రామాలు మామూలుగా ఒక స్వామి ఇక్కడ ఉంటేనే మనం ఎంత శక్తివంతమని అనుకుంటున్నాము. ప్రత్యేకించి పితృదేవతల అనుగ్రహం కోసం కొన్ని సాలగ్రామాలకి పూజించిన, అభిషేకించిన, అర్చించిన అది ఎంతో పుణ్యం అని చెప్తారు. అలాంటి సాలగ్రామాలకి ఇక్కడ అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకంలో మీరు స్వయంగా పాల్గొనవచ్చు. తర్వాత జరిగే నారాయణ రుద్ర హోమాల్లో కూడా మీరు పాల్గొనవచ్చు. అలాగే వివిధ కార్యక్రమాలు. ఇలా చాలా మంది ఏంటంటే మేము ఒక కార్యక్రమం మేము డబ్బులు కడతాం అనుకునే వాళ్ళు అలా కూడా కట్టొచ్చు. లేదు 15 రోజుల పాటు అన్ని సేవలు మేము పాల్గొంటామండి, అన్ని కార్యక్రమాలు మేము చేస్తామండి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తానండి, అలాగే అడ్రస్ ఇస్తాను. మీరు డైరెక్ట్గా రావాలనుకుంటే రావచ్చు, లేదంటే ఒకసారి కాల్ చేయండి. ఫస్ట్ మీరు డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు కాల్ చేస్తే మీకు వాట్సాప్లో ఒక ఫామ్ పంపిస్తారు. ఎవరి పేరు మీద అయితే మీరు కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నారో వారి పేరు గోత్రం అనేది మీరు అందించవచ్చు. దగ్గర దగ్గర 33 మంది వరకు మీరు వాళ్ళ పేర్లు అనేవి ఇవ్వచ్చు, ఒకరిద్దరు పేర్ల మీద అలా కాదు. అలాగే ఒకసారి మీరు రుసుము కడితే 15 రోజుల పాటు ఈ క్రతువు అనేది జరుగుతుందన్నమాట. ఇంకా సందేహాలు ఉంటే స్క్రీన్ మీద నెంబర్స్కి ఒకసారి కాల్ చేసి వివరాలు కనుక్కోండి.
పితృదేవతల ప్రీత్యర్థం జరిపేటువంటి కార్యక్రమాలు జరిపించుకుని మీ కుటుంబంలో శాంతిని నెలకొల్పండి. నమస్కారం.